ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అమ్మవారి దయ వలన అందరూ బాగున్నారని, సుఖంగా సంతోషంగా ఉండాలి అని, మీరు కోరుకున్న ప్రతి కోరిక కూడా అమ్మవారికి తీర్చేయాలని అమ్మవారిని నేను కూడా మీ తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు అయితే కనుక అమ్మవారు చాలా చక్కని సందేశంతో మన దగ్గరికి వచ్చేసారండి. అదేంటి అనేది తెలుసుకునే ముందు అమ్మవారి పాద పద్మములకు ఒక్కసారి నమస్కరించుకుని అమ్మవారు చెప్పే సందేశం విందామా? ఇక అమ్మవారి సందేశం ఏంటి అంటే కనుక, బిడ్డ నీకోసం నేను విజయవాడ నుంచి మంచి శుభవార్తను ఈరోజు వినిపించబోతూ ఉన్నాను. మరి వినేందుకు నువ్వు సిద్ధంగా ఉన్నావా ఫ్రెండ్స్? విన్నారు కదా అమ్మవారు చెప్పే సందేశం. మరి అమ్మవారు ఏం తెలియజేయబోతున్నారో తప్పకుండా విని తెలుసుకుందామా? మరి అంతకంటే ముందుగా ఎవరైతే కనుక కొత్తగా మన ఛానల్ని చూస్తూ ఉన్నారో కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దండి. శ్రీమాత్రే నమః అని టైప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మీ సపోర్ట్ నాకు ఎంతగానో అవసరం. మీరు చిన్న లైక్ ఇవ్వడం వలన ఆ వీడియో అనేది మరికొంతమందికి రీచ్ అవ్వడానికి అవకాశం ఉంది ఫ్రెండ్స్. ఇలా అయితే అమ్మవారి సందేశాన్ని అయితే వినేద్దాం. మరి బిడ్డ చూడమ్మా, ఇది నీకోసమే నేను ప్రత్యేకించి మరి విజయవాడ నుంచి నీకు ఒక మంచి శుభవార్తను అందించాలని ఈరోజు ఈ సందేశం ద్వారా నేను ఒక చిన్న ప్రయత్నం అయితే చేయబోతూ ఉన్నాను మరి అని అంటున్నారు. మరి ఆ సందేశంలో ఉన్న పరమార్థం ఏమిటో అమ్మవారి మాటల్లోనే తెలుసుకుందాం. విజయవాడ నుంచి శుభవార్త తీసుకువచ్చాను అని అంటున్నారు. మరి తప్పకుండా అర్థం తెలుసుకునే తీరాలి కదా. మరి తల్లి, నీ మంచి మనసుతో ఒక సహాయం చేశావు. ఆ సహాయం తిరిగి ఏదో ఒక రోజున నీకు మంచే చేస్తుంది అని పరిపూర్ణంగా నమ్మావు కదూ. నువ్వు చేసేటటువంటి మంచి మనసుతో చేసినటువంటి ఆ సహాయమే ఈరోజు నిజంగా అంటే నిజంగా నీకు మంచి చేయబోతుంది. నమ్ముతావా? అయితే ఈ దుర్గమ్మ చెప్పే మాట వింటూ నా రూపాన్ని ధ్యానిస్తూ ఈ మాటను వినమ్మా. కొన్ని సందర్భాలలో నిజాలు బయట పెట్టకుండా ఉండడం వలన కొన్ని బంధాలు పదిలంగా ఉంటాయి. కానీ నువ్వు చేసినటువంటి ఒకే ఒక చిన్న తప్పు వలన ఈరోజు నువ్వు అనుకున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా దూరమైపోయారు. నీ కుటుంబంలో అవసరం లేని గొడవలు, లేనిపోని చిక్కులు ఏర్పడ్డాయి. చూడు బిడ్డ, ఎప్పుడైనా సరే కానీ నిజం చెప్పడం మంచిదేనమ్మా, నేను ఒప్పుకుంటాను. కానీ కొన్ని సందర్భాలలో నిజము అనేది చెప్పకుండా ఉండడం వలన బంధాలు అనేవి కూడా ఎప్పుడూ శాశ్వతంగా నిలబడిపోయి ఉంటాయి. నమ్మడం నమ్మకపోవడం అనేది వ్యక్తిగతం. నమ్మించడానికి ప్రయత్నించడం అనేది మోసపూరితం.
నువ్వేమీ నమ్మించడానికి ఎటువంటి ప్రయత్నాలు అయితే చేయలేదు కదా. అలాగే ఎవరిని కూడా మోసము చేయలేదు. అందరినీ కూడా గౌరవిస్తూ ఉంటావు. అందరూ బాగుండాలి అనుకుంటావు. అందరికీ కూడా ఏం కావాలి అనేది అన్నీ నీకు తెలుసు కనుకనే ప్రతి ఒక్కరూ కూడా కుటుంబ బాధ్యతలు అన్నీ కూడా నెత్తిని వేసుకుని నువ్వే చిన్నప్పటి నుంచి కుటుంబ సమస్యలన్నింటినీ కూడా నీ భుజాలపై వేసుకుని అన్నీ నేనే చూసుకుంటున్నాను అనేటటువంటి భావనతో కాకుండా ఇదంతా కూడా నా కర్తవ్యం అనే భావనతో నువ్వు ముందుకు సాగిపోతూ ఉన్నావు. అందుకు నిజంగా నువ్వు ప్రశంసలు అందుకోవాల్సిన దానివే. పుట్టినప్పటి నుంచి కూడా కుటుంబ బరువులు, బాధ్యతలు అన్నీ కూడా నీ భుజాలపైనే వేసుకుని ఎంతో కష్టపడ్డావు. ఇక నువ్వు చేసినటువంటి కష్టానికి ఈరోజు నేను మంచి ప్రతిఫలాన్ని అయితే నీకు అందివ్వబోతున్నాను. అమ్మా దుర్గమ్మ, ఎప్పుడు ఇలాగే చెప్తూ ఉన్నావమ్మా, కానీ ఏ కల్మషము లేనటువంటి స్వచ్ఛమైనటువంటి నా మనసుకు నువ్వు ఎప్పుడూ కూడా ఎన్నో కష్టాలను, కన్నీళ్లను మాత్రమే అందించావు. దుర్గమ్మ తల్లి, నిజంగా దీని గురించి నేను చాలా ఎక్కువగా బాధపడుతూ ఉంటున్నాను. కానీ నువ్వు మాత్రం చెప్తూ ఉంటావు, నా భక్తులు అన్న వాళ్ళకి ఎప్పుడు కూడా ధైర్యం ఉండాలి, నమ్మకం ఉండాలి అనేసి అంటూ ఉంటావు. నీవు మంచి జీవితాన్ని నాకు ప్రసాదిస్తావు అని ఇన్ని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నాను తల్లి అని నీ మనసుతో అనుకుంటున్నావు కదూ బిడ్డ. అయితే చూడమ్మా, నీ మంచి మనసుతో నువ్వు ఏది అడిగినా కానీ నేను చేస్తూ ఉన్నాను, చేశాను కూడా, అది నీకు తెలుసు. ఏ కల్మషము లేనటువంటి స్వచ్ఛమైనటువంటి మనసమ్మా నీది. ముందే చెప్పాను కదా. అయితే కావాలని నేను నీకు ఏది కూడా కష్టాన్ని కానీ నష్టాన్ని కానీ మిగిలించానని అవి వచ్చాయి అంటే అవి కొన్ని కర్మ ఫలితాల వల్ల ఏర్పడ్డాయి అని చాలాసార్లు నేను చెప్తూ ఉన్నాను. ఎంత దూరం మీరు కష్టాలు అనుభవిస్తూ ఉంటే గనక నేను చూస్తూ సంతోషంగా ఉంటాననుకుంటున్నారా? మీరు ఎంత దూరంలో ఉన్నా సరే మీ మనసుకు నేను అంత దగ్గరగా ఉన్నాను అనేది ముఖ్యం. కనుక నీవు కేవలం నన్ను విజయవాడ దుర్గమ్మ అని మాత్రం భావిస్తే నేను విజయవాడలోనే ఉన్నాను. అదే నీ మనసులో ఉన్నానని భావించావనుకో, నీ మనసులో ఎప్పుడు కూడా నేను ఉంటాను అని అర్థం. ఏం చేస్తున్నాను అని ఎప్పుడు కూడా నిన్ను నువ్వు ప్రశ్నించుకోలేదు. ఎలా ఉంటున్నాను, ఎలా ప్రవర్తిస్తున్నాను అని ఎప్పుడు కూడా నిన్ను నువ్వు ప్రశ్నించుకోలేదు. సంపాదన ఎంత అని కాకుండా సంతోషంగా ఉన్నానా లేదా అని నువ్వు ఎప్పుడైనా అనుకున్నావా? లేదు. ఎప్పుడు కూడా సంపాదన కోసం పాకులాడుతూ ఉన్నావు. ఈరోజు ఉంటుందమ్మా సంపాదన, రేపు ఉండదు. ఆ సంపాదన, అటువంటి సంపాదన కోసం ఎంతమందిని దూరం అయ్యావు చెప్పు. ఎన్ని బంధాలు నీకు దూరం అయిపోయారు. నీ సొంతం అనుకున్న వాళ్ళందరినీ దూరం చేసేసుకున్నావా? మరలా బంధాలను తిరిగి నువ్వు ఎప్పుడు పొందగలవు?
సంపాదన ముఖ్యమేనమ్మా, కాదనట్లేదు, నేను ఒప్పుకుంటాను. ఎంతవరకు, దేనికోసం అదంతా కూడా నీకు పూర్తిగా తెలుసు. అయినా కానీ అగాధంలో కూరుకుపోతూ ఉంటే నిన్ను నేను అలా చూస్తూ ఉండలేకపోతున్నాను. నువ్వు సంపాదిస్తున్నది నీకోసం కాదు, నీ కుటుంబ సభ్యుల కోసం అని నువ్వు నాతో అనవచ్చు, ఒప్పుకుంటానమ్మా. సంపాదన అనేది చాలా ముఖ్యమే, కానీ నువ్వు సంతోషంగా, ప్రేమగా, ప్రశాంతంగా గడుపుతున్నావా? అది కూడా ముఖ్యమే కదా మరి. ఆరోగ్యమే మహాభాగ్యం. అసలు నువ్వు సమయానికి తింటున్నావా, నిద్రపోతున్నావా? కనీసం సమయానికి అసలు ఏదైనా సరే సంపూర్ణంగా సమయానికి తిండి, నిద్ర ఉంటేనే కదా. ఎన్ని రోజులైంది నీకు అది దొరికి? పని ఉన్నప్పుడు కాకుండా పని కట్టుకుని మరి కొంతమంది మాట్లాడుతూ ఉంటారు చూడు, అలాంటి వారు నిజంగా ప్రేమను చూపిస్తున్నారు అనుకుంటూ కనుక పని కట్టుకుని మరి నిన్ను ప్రతిసారి మాట్లాడించాలని ఎన్నో బంధాలు వేచి చూస్తూ ఉన్నాయి చూడు. నువ్వు మాత్రం సంపాదనలో పడిపోయి కనీసం వారిని విలువ ఇవ్వకుండా వారితో కనీసం మాట్లాడను కూడా మాట్లాడడం లేదు. నీ పని నువ్వు చేసుకుంటూ ఎప్పుడు కూడా ఏదో ఒకటి ఆలోచించుకుంటూ ఉన్నావు. నీది మంచి మనసైన తల్లి, ఒప్పుకుంటానమ్మా. అలాగే నలుగురికి సహాయం చేసేటటువంటి గొప్ప మనసు కాదని అనను. కానీ జీవితం ఏ ఒక్కటి కూడా నీకు నేర్పించదు. నీకు ఎదురయ్యేటటువంటి మనుషులు, వాళ్ళ ప్రవర్తనే, వాటి నుంచి నువ్వు అన్నీ కూడా నేర్చుకోవాల్సి ఉంటుంది, బ్రతకాల్సి ఉంటుంది. కనుక జీవితంలో నీకు అన్నీ ఇస్తున్నాను, అన్నీ అనుభవించే అంత ఆరోగ్యం కూడా నీకు ఇవ్వాలి అని అనుకుంటూ ఉన్నాను. కనుకనే ఈ ముఖ్యమైనటువంటి సందేశం ద్వారా నీకు ఈ మాటలు తెలుసుకుంటావు. ఇప్పటికైనా సమయానికి కాస్త తిండి, నిద్ర సమయానికి తీసుకుని తరువాత నువ్వు కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి కర్తవ్యాన్ని కూడా నెరవేర్చాలని ఈ దుర్గమ్మ ఎప్పుడూ కూడా నీ నుండి కోరుకుంటున్నాను. అయితే విజయవాడ నుండి మాత్రమే ఈ శుభవార్త అని ఎందుకు అన్నానో తెలుసా బిడ్డ? నీవు నీ కుటుంబంతో కలిసి విజయవాడ రావాలని చెప్పి ఒక పని నిర్ణయించుకుని ఆ పనిలో సక్సెస్ అయిపోయిన తర్వాత దుర్గమ్మ నీ కొండకొస్తాను అని అన్నావు కదూ. అయితే విజయవాడ మాత్రమే నువ్వెందుకు రావాలమ్మా అని చెప్పి ఎంతో ఆరాటంగా దానికోసం తొందర తొందరగా సంపాదనలో పడిపోయి నిన్ను నువ్వు మరిచిపోతూ ఉన్నావు కదూ. నీవు విజయవాడ రావాలని చెప్పి అంత కుతూహలంగా ఉన్నప్పుడు నేను మాత్రం నిన్ను ఎందుకు పిలవను చెప్పు? నీవు వచ్చే దారి చాలా అంటే చాలా మంచి దారి. అలాగే నిన్ను నేను తప్పకుండా విజయవాడ వచ్చేలాగా చేసుకుంటాను. నిన్నే కాదమ్మా, నీ కుటుంబంతో సహా నీవు నా దర్శనానికి పొందుతున్నావు. కానీ అందుకు ఇప్పుడు సరైనటువంటి సమయం కాదు.
సమయం వచ్చినప్పుడు నీకు తప్పకుండా విజయవాడలో అడుగు పెడతావు. ఇక నీ మనసంతా కూడా ప్రశాంతంగా ఉంచుకో. సంపాదన తరువాత సంపాదన ముఖ్యమేనమ్మా, కానీ కుటుంబ బాధ్యతలు, కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరితో నువ్వు ప్రేమానురాగాలతో మాట్లాడేటటువంటి మాటలు కూడా ఎంతో ముఖ్యమైనవని తెలుసుకో. ఆనందంగా నీ జీవితాన్ని ఎప్పటిలాగానే కొనసాగిస్తావు అని దుర్గమ్మ నీ నుండి కోరుకుంటున్నాను. నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని దుర్గమ్మ తల్లి అత్యద్భుతమైన సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చింది అనుకున్న వాళ్ళు చిన్న లైక్ అయితే ఇచ్చి, అదేవిధంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీమాత్రే నమః అని కానీ టైప్ చేయండి.